Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. విశాఖజిల్లా పెందుర్తి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో వైఎస్ఆర్ పెన్షన్ కార్యక్రమం ఎంపీడీఓ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల వద్దకే పరిపాలనంటూ ప్రజా సంక్షేమ కొరకు అనేక పథకాలు ప్రవేశపెట్టారని అన్నారు. అందులో భాగంగా జనవరి ఒకటో తేదీ నుంచి వైఎస్ఆర్ పెన్షన్ కానుక అవ్వతాతలకు మూడు వేల రూపాయలు సచివాలయం వ్యవస్థ ద్వారా జగనన్న అందిస్తున్నారని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే పెందుర్తి ఎంపీపీ మధుపాడు నాగమణి అంజుచేతుల మీదుగా లబ్ధిదారులకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్వాగతం సుస్వాగతం. మాకు అధ్యక్షత వహించవలసిందిగా మన గౌరవ ఎంపీపీ శ్రీమతి మధుపాల్ నాగమణి గారికి కోరుతున్నాం. గారులకు, అలాగే ఎంపీటీసీ గారులకు, పెద్దలకు, ప్రజా ప్రతినిధులకు, వివిధ గ్రామాల
గౌరవ శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బిఎన్ రాజు గారికి, అలాగే స్వప్న గారు.
గట్టిగా ఒకసారి ఇక్కడ వేదిక మీద ఎవరు వద్దు, అటు నుంచి అంత గట్టిగా వినబడుతుంది చూద్దాం. జై జగన్. చాలా సంతోషం. బాగున్నారమ్మా అంటాను, చాలా ఆనందంగా ఉంది ఈరోజు. మరి పెన్షన్ల పెన్షన్ల పెంపు కార్యక్రమానికి నాతో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మరి విశాఖపట్నం ఆర్డీఓ గారు హుస్సేన్ గారికి, మరి గౌరవ పెందుర్తి మండల జడ్పీటీసీ ఉప్పులి దేవి కనకరాజు గారికి, గౌరవ ఎంపీడీఓ గారికి, రాష్ట్ర ఐఆర్క కార్పొరేషన్ డైరెక్టర్ సోదరులు కనకరాజు గారికి, గొరపల్లి సర్పంచ్ మరియు పెందుర్తి మండల సర్పంచుల సంఘం అధ్యక్షులు సోదరులు ఇంకా మండల పార్టీ అధ్యక్షులు శ్రీని గారికి, అదేవిధంగా పెద్దలు సీనియర్ నాయకులు పెద్ద చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఎందుకంటే ఇందాకలా అసలు ఈ పెన్షన్ వ్యవస్థ అనేటువంటిది ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వక ముందమ్మా పెన్షన్ విధానం ఏ రకంగా ఉండేది? ఊరికి పదిహేనో ఇరవయో పెన్షన్లు ఉండేవి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవ్వకముందు ఊరికి పదిహేనో ఇరవయో పెన్షన్లు ఉండేవి. అవి కూడా ఎంత? కేవలం డెబ్బై ఐదు రూపాయలు ఉండేది.
డెబ్బై ఐదు రూపాయలు ఉండేది. ఎవరికైనా కొత్తగా పెన్షన్ కావాలి అంటే ఆ ఉన్నటువంటి పదిహేను మందిలోనో ఇరవై మందిలోనో ఎవరైనా కాలం చెల్లితే తప్ప ఈ పెన్షన్ వచ్చేది కాదు. ఈ పెన్షన్ రావాలి అంటే ఆ పదిహేను మందిలోనే ఇరవై మందిలోనే ఎవరో చనిపోతే తప్ప వీళ్ళు పెన్షన్ పెట్టేటువంటి అవకాశం కూడా ఉండేది కాదు. అది కూడా కేవలం డెబ్బై ఐదు రూపాయలు వచ్చింది. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఏదైతే ప్రజల తాలూకు ఇబ్బందుల్ని కష్టాల్ని చూశారో, పాదయాత్రలో చాలా మంది ఆయనకు ఉన్నటువంటి ఆయన వాళ్ళకు ఉన్నటువంటి బాధలు రాజశేఖర రెడ్డి గారికి చెప్పినప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మా రాష్ట్రంలో ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, ఇప్పుడు ఊరికి పదో పదిహేనో పెన్షన్లు ఇస్తే ఎక్కడ సరిపోతాయి, ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హత ఉందో అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి ఆ రోజు ప్రతి గ్రామంలోని కూడా వంద నుంచి నూట యాభై నుంచి రెండు వందల పెన్షన్ వరకు పెంచినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు అంటున్నది మనందరం కూడా మర్చిపోకూడదు. ఆ రోజు ఆ ఉన్నటువంటి డెబ్బై ఐదు రూపాయల పెన్షన్ కూడా రెండు వందల రూపాయలు చేశారు రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత మరి రాజశేఖర రెడ్డి గారు మరణించడం, తర్వాత జరిగినవన్నీ కూడా మీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పాదయాత్ర చేస్తూ పాదయాత్రలో ప్రజలందరి తాలూకా ఇబ్బందులు విన్నప్పుడు ఆయన కూడా మాటిచ్చారు, నేను కూడా నేను వస్తే పెన్షన్ రెండు వేల రూపాయలు చేస్తానని చెప్పారు. ఆయన చెప్పగానే అప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు గుర్తులేదు చేయాలని చెప్పి, అమ్మ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేలు అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లు వేసేస్తారని చెప్పి ఎన్నికలకి ఆయన రెండు వేలు ఎప్పుడు చేస్తారమ్మా చంద్రబాబు నాయుడు గారు? ఎన్నికలకి రెండు నెలలు ఉందన్న అంటుండగా మరొక రెండు నెలలు ఎన్నికలంటే అప్పుడు ముందు మాత్రం కేవలం రెండు నెలలు మాత్రమే రెండు వేల రూపాయలు ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వం వస్తే ఈ రెండు వేలు కాదు పెంచుకుంటూ పెంచుకుంటూ మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పడం జరిగింది. అలాగే మొదటి ముఖ్యమంత్రి అవగానే రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై, ఇప్పుడు ఎంతమ్మా మూడు వేల రూపాయలు మీ అందరికీ కూడా పెన్షన్లు మీకు ఇచ్చేటువంటి కార్యక్రమం. మరి ఇవాళ సంక్రాంతి పండగ ముందు మరి వాళ్ళు ముందుగానే సంక్రాంతి పండుగ వచ్చిందా అనేటువంటి విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ మొహాల్లో ఆనందం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇందాకలా నాకన్నా ముందు మాట్లాడిన పెద్దలు కూడా చెప్పారు, గతంలో పెన్షన్ కావాలి అంటే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చే వరకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండేవి. మనం వెళ్ళి గంటల గంటల పంచాయతీ ఆఫీస్ దగ్గర నిలబడేవాడిని. ఎండైనా వానైనా చలైనా ఏది వచ్చినా సరే పంచాయతీ ఆఫీస్ దగ్గర మనం వెళ్ళి గంటల గంటలు నిలబడాలి. పాపం బాగా ముసలి వాళ్ళు, వికలాంగులు, కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా ఇబ్బందిగా ఉండేది. గంటల గంటలు ఎండలో నిలబడితే అంతా లైన్లో పెద్ద లైన్ ఈ చివరి నుంచి ఆ చివరికి, ఎందుకంటే మా ఇంటి ముందే పంచాయతీ ఆఫీస్ ఉండేది మాకు కూడా, ఇప్పుడు కూడా పెద్ద లైన్ ఉండేది. వీళ్ళందరూ ఎన్నో ఇబ్బందులు పడేవారు. ఇంత ఇంతసేపు.